కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ బొమ్మజెముళ్ళు. రచయిత కాశీభట్ల వేణుగోపాల్ గారు. కాశీభట్ల వేణుగోపాల్ గారు కవి, కథ, నవలా రచయిత, సంగీతజ్ఞులు. తెలుగు, ఇంగ్లీష్, సంస్కృతం, కన్నడ భాషల్లో మంచి పట్టుకలవారు. వీరి రచనల్లో పాత్రలు మనుషుల అంతరంగాల్లోని ఎవరికీ కనపడని కోణాలను చూపిస్తాయి. కాశీభట్ల వేణుగోపాల్ గారి నవలలు నేను చీకటి, దిగంతం, తపన, మంచు పువ్వు, తెరవని తలుపులు, నికషం, అసత్యానికి ఆవల మొదలైనవి. వీరు మొత్తం 12కు పైగా నవలలు, 3 కవితా సంపుటాలు, 100కు పైగా రచించిన వీరి కథలు ఘోష, కాశీభట్ల వేణుగోపాల్ కథలు, కాలం కథలు మొదలైన కథా సంపుటాలుగా వెలువడ్డాయి. ఇక ప్రస్తుత కథ బొమ్మజెముళ్ళు 2000 సంవత్సరంలో రచన మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి కాశీభట్ల వేణుగోపాల్ గారి బొమ్మజెముళ్ళు కథ. రేపటిని ఓ అద్భుత స్వప్నాన్ని చేసి కోర్కెల కుంచెలతో, ఊహల రంగులతో కనిపించని క్యాన్వాస్ మీద చిత్రిస్తూ ఒక్కోసారి ఒక్కో భాగాన్ని చెరిపేస్తూ చెరిపించోటింకో ఊహనద్దుతూ నేనుంటే జలజమ్మ అరుస్తూ పరిగెత్తుకొచ్చింది. నాయనా, వాడు చచ్చిపోయినాయనా అంటూ. వాడు ఎవరో స్ఫురించడానికి నాకెక్కువ సమయం పట్టలేదు. అందరిలాగానే వాడెప్పుడు చచ్చిపోతాడా అని నేను ఎదురుచూచిన వాడినే కాబట్టి ఆ చచ్చింది నా బాల్యమిత్రుడని నేను చెప్పుకునే మురళి అని తెలియటానికి అరక్షణం కూడా పట్టలేదు నాకు. నేను ఉలిక్కి పడలేదు, నా ఊహలు తొణికి పడలేదు. జాగ్రత్తగా నా ఊహల్ని, రేపటి స్వప్న చిత్రాన్ని పక్కకు జరిపి బయటికి వచ్చా. వస్తూ వస్తూ సామాజికుడి ముఖాన్ని తగిలించుకోవడం మాత్రం మరవలేదు.
మురళి చచ్చిపోయినట్టుండాడు నాయనా, రావంతొచ్చి చూసిపోండ్రి తండ్రి. మాకీ పీడ ఏంటికో గాని ఆ ముండకొడుకొచ్చి ఈడ్నే సావాలనా? కొంత జల్దొచ్చి చూసిపోండ్రి నాయనా. జలజమ్మనబడే ఆడతనమని లోకమనుకునే ఇప్పుడు చచ్చిపోయాడనబడుతున్న మురళి వదినే ఆక్రోశం. కలలు కంటున్న నేను మరణవార్తని, అది నా బాల్యమిత్రుడి మరణవార్తని మామూలుగా కాఫీ ఇంకో సిప్లాగా పీల్చి ఎంత నిబ్బరం అని నాలో నేను ఆశ్చర్యపోతూ కదిలాను. మురళి మరణం. బ్రతుకంతా ఒంటరియే, ఏకాకిగా మాట్లాడను, పోట్లాడను, ఆట్లాడను, అన్నిటికీ జీవన దౌష్ట్వాన్ని మాత్రమే ఎదుర్కొన్న మురళీ మరణం. బక్క పల్చటి మురళి, 46 ఏళ్ల మురళి. నెల రోజుల క్రితం వరకు ఓ హోల్సేలర్ దగ్గర సేల్స్మాన్గా పనిచేస్తూ అంగడంగడి చిన్న చిన్న ఊళ్ళు, పల్లెలు, బీడీ బంకులు, పెద్ద పెద్ద దుకాణాలు తిరుగుతూ ఆ డొక్కు వ్యాన్లో సబ్బులు, పేస్ట్లు, వాసన నూనెలు, షాంపూలు అమ్ముతూ ఓ లాడ్జీ మెట్ల కింది జాగాను గదిగా మార్చి డబ్బు చేసుకునే ఓ వ్యాపారి ముంగిట్లో అంగలార్చిన మురళి. తీవ్రంగా జ్వరం వచ్చి అన్నపంచన చేరిన అనాథ మురళి. వివాహమనబడే సామాజికపు ముసుగు తొడుక్కున్న ఒకానొక ప్రాకృతిక సుఖానికి నోచుకోని మురళి. రోడ్డు పక్క పాకల్లో, దోసెల్లో ఆశలు, ఆశలతో 6 రూపాయలు ఖరీదు చేసే పాశాలు, జాడీ బీడీలు, బోడిబాడీల చీకటి స్పర్శలు, వాటి తాలూకు మామూలు సాదాసీదా అధోజాతి మనిషి మురళి. నేను తప్పించుకు తిరిగిన మురళి, నా బాల్య స్నేహితుడు మురళి. మురళి చచ్చిపోయాడు. వెళ్ళి చూసా. కాలం కనికరం లేకుండా కర్కశంగా మురళి శరీరం మీద అడుగులేస్తూ నడిచిపోయిన గుర్తులు దిగంబరంగా. చనిపోయి చాలాసేపైనట్టుంది. శరీరం బాగా చల్లగా ఉంది. నీళ్లు రాని కళ్లతో మురళి తమ్ముడు లక్ష్మీపతి అనబడే ఓ దరిద్రుడు పీనుగ కింద పరిచి ఉన్న దుప్పటిలాగి మడిచి పక్కన పెట్టుకున్నాడు. అనా, పైట్యాలకి మనుషులు దొరకరు, జల్దీ దిబ్బకేచ్చాం, మా మనుషులు కూడా అందరూ వచ్చేసిరి, ఏన్నా? మురళి అన్న ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా ఈ పీడని వదిలించుకోవాలనే ఆత్రం. ముందు పీనిగిని మంచం మించి కింద ఎయ్యండ్రి, ఓ పెద్దాయన సలహా. పట్టండి అని నేను ముందుకు కదిలా. దుప్పటి తొలగ్గానే వెల్లకిలా పడ్డా మురళి కుడిచేయి. నా చేతికింత ఆసరా ఇవ్వండని మురళీ శవం జాలిగా, దీనంగా, దయనీయంగా ఈ దుర్మార్గపు ప్రపంచాన్ని దేవరిస్తున్నట్టు చాచిన మురళి చేయి.
లోపలి మనసు మాటిమాటికి లేస్తోంది. నా సామాజికుడు దాన్ని తొక్కి పడుతూనే ఉన్నాడు. మనసు కీచుమని అరుస్తోంది. మురళి, అప్పుడు ఎప్పుడో ఆ చిన్నప్పుడు ఆ మసక మసక జ్ఞాపకాల్లో అక్కడెక్కడో ఊరి బయట గచ్చపొదల్లో బైరాగి దిమ్మ మీద ఆరిఫ్ టాకీసు టిక్కెట్ క్యూలో చిల్లా కట్టే పాడుపనిల్లు, ఇంకా పైట కూడా వేయని కూర్మమ్మ. ఒరేయ్ మిత్రుడా, నా బాల్యపు కౌమారపు పేజీల నిండా ఎవ్వరూ దిద్దలేని అచ్యుతమైన అక్షరాల నించిన వాక్యమా, నిశ్చలమై నిలిచిపోయిన నీ చేతిలో గత లతాంత సువాసనల్ని ఏ విధంగా అద్దనురా అని మనసు ఆక్రోశిస్తుంటే, చాలు చాలులే, అవన్నీ బాల్యచేష్టలు, లోకం తెలియని తనపు జాడలవి, ఎవరి కర్మకెవరు బాధ్యులు? వీణ్ణిట్లా పతనమైపోమని నువ్వు చెప్పావా? లేదు నువ్వే వాడి పతనానికి కారణమైనావా అని నా లోపలి సామాజికుడు ప్రస్తుత మురళీ స్థితికి నువ్వేం కారణం కాదులే, నీ తప్పేం లేదులే అని నన్ను అనునయిస్తున్నాడు. ఓహోహో సామాజికుడా, బొట్నాయలు రెండు పురికొస్తోని కలిపి కట్టుండ్రి ఎవరో అంటున్నారు. మంచం మించి దింపడానికి నాని చివికి ఛిద్రమై కంపు కొడుతున్న దిండు మించి మురళి తల పైకెత్తితే నోట్లోంచి వాసన. 2-3 రోజులుగా పోసుకున్న ఉచ్చ రొచ్చు గప్పున నా మీదకి దాడి చేశాయి. దిండుతీ దిండుతీ ఆడంగుల ఆత్రం. ఆ చివికిపోయిన దిండు కిందేవో లంకెబిందులు నిధి నిక్షేపాలు ఉంటాయేమోనన్న క్రూరత్వం. దిండు కింద ఓ పాలిథిన్ కవర్లో ఓ ఉత్తరాల కట్ట, రంగులు మాసిపోయిన ఓ సిల్క్ కర్చీఫ్తో కట్టిన చిన్న మూట కనిపించాయి. ఆ కర్చీఫ్ మూట విప్పి చాలా రోజులై ఉంటుందని దానికున్న ముళ్ళని చూస్తేనే అర్థమవుతోంది. మురళి తమ్ముడు లక్ష్మీపతి, నేను శవం దగ్గరగా ఉన్నాం కాబట్టి మేమిద్దరమే వాటిని ముందుగా చూసాం. లక్ష్మీపతి టకటకా ఆ కర్చీఫ్ ముళ్ళు విప్పేశాడు. లోపల సుమారు 600-700 రూపాయలు, ఓ చిన్న కాగితపు ముక్క ఉన్నాయి. పీసీ సర్కారు కంటే వేగంగా లాఘవంగా లక్ష్మీపతి ఆ డబ్బుని జేబీలోకి, కాగితపు ముక్కను పాలిథీన్ కవర్లోకి మార్చేశాడు. శవాలను దోచుకోవడం గురించి ఇప్పటి వరకు వినడం మాత్రమే. సంబంధ బాంధవ్యాలు తెగిరాలిపడిపోయిన తర్వాత ఎవరికెవరు? అన్న, తమ్ముడు, తల్లి, తండ్రి, స్నేహితులు ఎవరు? ఇది ఓ శవం అంటే అది కూడా ఓ అనాథ శవం. ఆ శవం బ్రతికున్నప్పుడు దాని పేరు మురళి.
ఆ ఉత్తరాల కట్ట, ఖాళీ కర్చీఫ్ లక్ష్మీపతి వాళ్ళన్నకు చూపించాడు. దోత్తెరి, ఈ నా బట్ట కాగితాలోటి ఏంటికి అవి? ఆర్నూకున్రి, దళిద్రం దళిద్రం అని చెప్పి అసహించుకున్నాడు మురళి అన్న. ఆ చీదరింపు మురళి చచ్చేదేదో ఏ రోడ్డు మీదో ఇంకో తమ్ముడింట్లోనో లేదు వాడి గదిలోనో చచ్చుంటే బావుణ్ణు అన్నట్టుండింది. అది దిగంబరంగా. నాలో కుతూహలం. ఆగండి, మీకు అవసరం లేకపోతే నేను తీసుకుంటాను ఆ కాగితాల్ని. ఆస్తికి సంబంధించి గొడవలేమీ లేవు కదా అని నేను జాగ్రత్త పడుతూ అడిగా. తీసుకోనా, వాని జాబులతోని కాగితాలతోని మాకేం పెరికే పని? మిగిలిన 28 ఎకరాలు గొడ్లు బాగానే పెదిన్ని దినాలు అయిపోయా, ఇంకేం మిగులుతుంది? ఈ నా బట్టను గుంతసేసే ఖర్చు తప్ప. అమానుషం, అమానుషం నాలో మనిషి. బ్రతుకు నాటకం తెర తీసినప్పటినుంచి అన్నప్మెతుకు కోసం అంగలార్చిన మురళి శరీరం ఆఖరికి శవమై కూడా అవమానింపబడుతోంది. వాడు ఆకలి చావే చచ్చాడని అనుమానం. అందరం గొప్ప గొప్ప మాటలు మాట్లాడేవాళ్లమే, ఏవేవో అర్థం కాని అర్థం లేని సిద్ధాంతాలు వల్లెవేసేవాళ్లమే. మాటల నిండా మానవత్వం, కళ్ల నిండా కారుణ్యం కార్చేవాళ్లమే. కాని మా మొండేలకు వేలాడుతున్న చేతులు మాత్రం మొండివి, మా గుండెలు ఎండినవి. మేము మనుషులమే. పిలిచి పిడికడన్నం వాడికి వెయ్యగలిగుండి వేస్తే అది కాస్త రోజువారీ తద్దినమై పేడై మా నెత్తికి చుట్టుకుంటుందేమోనన్న అసహ్యపు చింతనతో మాకు మేముగా మిగిలిన మనుషులం, సామాజికులం. వాడు అరుగు మీద కూర్చుని ఆశగా గుంటలు పడ్డ కళ్లతో పీక్కుపోయిన మొహంతో ఏదో విధంగా నన్ను ఆకర్షించాలని నేను అటూ ఇటూ రోడ్డుపై తిరుగుతున్నప్పుడు వాడు ప్రయత్నిస్తుంటే వాడి చూపులకి నా రూపం చిక్కుకోకూడదని చిత్ర విచిత్ర ప్రయత్నాలు చేసి తప్పించుకు తిరిగిన వాణ్ణి నేనే, వాడి బాల్యమిత్రుడిని. ఇప్పుడు మాత్రం ఏమాత్రం చొరవ చూపినా వల్లకాట్లో గుంత తవ్వించిన కూలీనో, పాడె కోసం బొంగులకయ్యే ఖర్చో, శవం మీద సైనగుడ్డ బిల్లో ఏది ఏది నా మీద పడుతుందో అని జాగ్రత్త పడే సామాజికుడే నా ముఖ చిత్రం. ఏ ఆర్భాటం లేకుండా, కనీసం ఓ తడికన్ను కూడా తోడు లేకుండా మురళి పీనుగా కదిలింది. ఈ సభ్య సమాజంలో సామాన్యుల్లో మరీ సామాన్యుడిగా పుట్టి ముందు తండ్రి, తర్వాత తల్లి, ఆ తర్వాత ఆప్యాయత, ఇంకా ఇంకా అన్ని సంబంధాలు ఒక్కొక్కటిగా పోగొట్టుకుని ఆఖరికి అనాథయ్యై ఎవ్వరూ భరించలేని అసహ్యంగా పరిణమించిన మురళి శవం ఆఖరికి మనస్ఫూర్తిగా తనను ఆహ్వానించను కూడా ఆహ్వానించలేని శ్మశానం వైపు కదిలింది.
కదిలి మన్నయింది. మన్ను మిన్ను ఏకం కాలేదు. మౌనంగా మామూలుగానే ఉన్నాయి. మురళి తల క్రింద నుంచి నేను తీసుకొచ్చిన పాలిథిన్ కవర్లోని ఉత్తరాలు, కాగితాలు 2 రోజుల వరకు చూడటం పడలేదు. ఈ 2 రోజులు మురళి కళ్ళు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. గుబులు గుబులుగా ఉండింది. 2 రోజులుగా అదే దృశ్యం. జాలిగా గుంటలు పడ్డ కళ్లతో కట్ట మీద కూర్చున్న మురళి నన్ను తన చూపులతో పిలుస్తున్నట్టు అదే అదే దృశ్యం నాకే తెలిసిపోయింది. ఆ కళ్లను తప్పించుకోలేను. తప్పించుకోవడం కన్నా ఎదుర్కోవడమే సులభం. ఎలా ఎదుర్కోను? మురళి చచ్చిపోయాడే. ఉత్తరాలు తెరవాలంటే భయం. ఒక్క క్షణం మనసుగ్గపట్టుకుని ఆత్మను గిరుక్కున వెనక్కి తిప్పేశాను. నా ఎదురుగా మడతలు మడతలుగా పరుచుకున్న మురళి తాలూకు అస్పష్టత ఉత్తరాల రూపంలో ఇప్పుడు అనిపిస్తోంది. నన్ను తరుముతున్న కళ్లలో ఆకలి లేదు, ఏదో ఆర్తి. ఏదో అడగాలని కాదు ఆ కళ్ళు నన్ను వెంటాడింది, ఏదో చెప్పాలని. ఇన్నాళ్ళు ఆ కళ్లను తద్వారా మురళిని తప్పించుకుని నేను పొరపాటు చేశానా అనిపించింది. ఎవరో చెన్నకేశవులు రాసిన ఉత్తరాలవి. రాయించిన ఉత్తరాలనడం సబబేమో. From address Chennakesavulu, coffee hotel, bus stand, Mugguralla, post. ప్రతి ఉత్తరం వెనక అదే అడ్రసు. దాదాపు అన్నీ ఇన్లాండ్ లెటర్లే. దాదాపు అన్నీ ఒకే ఉత్తరానికి నకళ్లలాగా ఉన్నాయి. మురళీ సారుకు కాపీ హోటలు చెన్నకేశవులు రాయించిన ఉత్తరం ఏమనగా, నువ్వు పంపించిన దుడ్డు ముట్టినది, శ్రీనివాసులకి 20, సాయమ్మకు 30 ఇప్పించడం అయినది. ఈ పక్క వచ్చినప్పుడు వచ్చిపోయేడిదని మనవి. రాయించిన వారు కాపీ హోటలు చెన్నకేశవులు. డబ్బు లెక్కలో కొద్ది తేడా అంతే. దాదాపు అన్ని ఉత్తరాలు అంతే. మొత్తం కలిపి 17 ఉత్తరాలు. 14వ ఉత్తరం తీస్తుంటే మడతల్లోంచి జారి ఓ చిన్న ఫోటో ముక్క కింద పడింది. నలుగురైదుగురు కలిసి తీయించుకున్న గ్రూప్ ఫోటోలోంచి నిలువుగా కత్తిరించి తీసిన ఓ పిల్లవాడి ఫోటో. చూసి చూడగానే అనిపించింది వాడు మురళిలా ఉన్నాడని. చిన్నప్పటి మురళి ముఖం గుర్తుకు రాకున్నా గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించి వచ్చిందనుకుని ఆ ఫోటోలో పిల్లవాడి మొహంతో గుర్తుకురాని మురళి బాల్యముఖాన్ని కలిపి అవునవును మురళి ఇలాగే ఉండేవాడని తృప్తిగా అనుకుని నిర్ణయించుకున్నా. ఈ ఫోటో ముక్క మురళి కొడుకుది అని. ఏదో వికృతమైన తృప్తి. యథాలాపంగా ఆ ఫోటో ముక్కను తిప్పి చూశా. పెన్సిల్తో ఏవో అంకెలు వేసున్నాయి. ట్యూబ్లైట్ వెలుతురికి పెట్టి చూశా.
560 అని అంకెల్లో వేసింది. ఠక్కున చచ్చిపోయిన మురళి దిండు కింద కర్చీఫ్తో కట్టిన మూట, ఆ మూటలో డబ్బు, అవి తీసి దాచేసిన మురళి తమ్ముడు లక్ష్మీపతి వెంట వెంటనే స్ఫురణకు రావడం జరిగింది. 560 అని ఫోటో వెనుక వేసిన అంకెకు, చచ్చిపోయిన మురళి దిండు కింది ఆ డబ్బుకు లంకె ఎట్లా పెట్టగలిగిందో ఈ మానవ మేధ. అటు తర్వాత వెంటనే లక్ష్మీపతి డబ్బు జేబులో దోపుకుని ఓ చిన్న కాగితపు ముక్కను కవర్లో కుక్కడం గుర్తుకొచ్చింది. వెంటనే ఉత్తరాలన్నింటినీ విదిలించా. ఆ పేపర్ ముక్క, దానిమీద Srinivasulu, care of Chennakesavulu, coffee hotel, bus stand, Mugguralla, post. ఆ అడ్రస్ తర్వాత మూలగా 560 అంకె వేసింది. అయిపోయింది, లింకు దొరికింది. ఆ కుర్రాడి ఫోటో వెనక 560, చీటీలో శ్రీనివాసులు, ఉత్తరాలలో చెన్నకేశవులు రాసిన సాయమ్మ. దొరికింది, దొరికింది. ఈ వికృతమైన మానవ మేధకు లింకు దొరికింది. ముగ్గురాళ్లలో సాయమ్మ అనే స్త్రీతో మురళి సంబంధం పెట్టుకున్నాడు. ఆమె ద్వారా ఓ కొడుకును కన్నాడు. వాడి పేరే శ్రీనివాసులు. ఈ ఫోటో ముక్కలో ఉన్న కుర్రాడే శ్రీనివాసులు. వాళ్ళకి అప్పుడప్పుడు చెన్నకేశవులనబడే కాఫీ హోటల్ ఓనర్ ద్వారా డబ్బు పంపించేవాడు మురళి. ఆఖరి రోజుల్లో ఏదో పెద్ద అవసరం వచ్చి తన కొడుకైన శ్రీనివాసులకి 560 రూపాయలు పంపించాలని మూట కట్టి పెట్టుకున్న మురళి చచ్చిపోయాడు. ఆ మూటలో 560 రూపాయలున్నాయి. అంతే, ఒక అద్భుతమైన కథ అల్లేసింది మనిషి మేధ. ఊహకు వాస్తవాలతో నిమిత్తం లేదు. అస్సలు సంబంధం లేని విషయాలను కూడా ఏవో ఏవేవో ఆధారాలు కల్పించుకుని కలిపేస్తుంటుంది. పట్టు దొరకాలంతే, దొరికింది. మొదటి పట్టు మురళి అవివాహితుడు కావడం. రెండో పట్టు చెన్నకేశవులు రాసిన ఉత్తరాలు. మూడు అందులో చెన్నకేశవులు పేర్కొన్న సాయమ్మ, శ్రీనివాసులు. ఆ తర్వాత చచ్చిపోయిన మురళి తల క్రింద డబ్బు మూట, కర్చీఫ్. వీటన్నింటినీ కలుపుతూ మురళి చూపులు. ఇప్పుడు అందుకే మురళి చూపుల్లో ఆకలి లేదు, ఏదో చెప్పాలన్న ఆరాటం కనబడుతోంది నా వికృతమైన మేధకు. ఆ చెప్పాలనుకున్నది కూడా నేను నేసినా పేనినా అల్లినా అద్భుతమైన కథే. శభాష్ మనిషి, నీ మేధకు సాటి ఏదీ ప్రపంచంలో? నిన్నటి వరకు మురళి జస్ట్ ఓ దరిద్రుడు, అనాథ, ఆకలితో కేకలు వేయలేక చూపులతో వేటాడినవాడు. కాని ఇప్పుడు ఈ ఉత్తరాల ద్వారా మురళి వేరే. వాడికి ఎవరికీ తెలియని జీవితముంది. ఏమిటది అన్న ప్రశ్నకు నా మేధ అల్లేసిన కథే జవాబు. అది సరియైన సమాధానమేనా?
కుతూహలం, వికృత కుతూహలం. ఇంతవరకు మురళి మీదున్న జాలి స్థానంలో ఓ పెద్ద ప్రశ్న నిల్చుంది. మానవత్వం, అమానుషత్వం అన్న విచికిత్స నాశనమైపోయి ప్రశ్నలు, ప్రశ్నలు, ప్రశ్నలు. మురళి అవ్యక్త వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూడాలి. ఎవరికీ తెలియని మురళి స్వంత జీవితంలో ఏముంది? నిజానికి నాకు అస్సలు అవసరం లేని విషయాలవి. అయినా సరే తెలుసుకోవాలనే యావ, కుతూహలం. కుతూహలం నాగరికతల్ని, శాస్త్ర సాంకేతికాభివృద్ధిని సాధించింది. కానీ నాలో ఇప్పుడున్నది దాని వికృత ముఖం. ముగ్గురాళ్ల దూరమేం కాదు. ఎస్, వెళ్ళాలి. వెళ్ళి మురళిని తెలుసుకోవాలి. చచ్చిపోయిన వాడిని తవ్వి కెలికి తిరగతోడాలని ఓ పైశాచిక నిర్ణయం తనకంటే కొన్ని కోట్ల రెట్లు పెద్దదైన కుతూహలాన్ని తొడుక్కున్న నా మరుగుజ్జు మెదడు తీసుకుంది. ముగ్గురాళ్ల పెద్ద ఊరేమీ కాదు. హైవే మీదున్నందున డాబాలనబడే పాక హోటళ్లు, సిగరెట్ బంకులు, పంచర్లు వేసేవాళ్లు, ఓ డీజిల్ పంపు, మెకానిక్ షెడ్డు, హైవేకు అతి సాధారణమైన అలంకరణ హోరెత్తించే పాటల గోల. ముగ్గురాళ్ల పల్లె రోడ్డు మించి ఓ కిలోమీటర్ లోపలికుంది. దిగి దిగగానే గుండ్రంగా రంధ్రాలున్న రేకు చట్రంలోకి టీ గ్లాసులు దిగేసుకు వెళ్తున్న ఓ 12 ఏళ్ల కుర్రాన్ని నిలిపి చెన్నకేశవుల హోటల్ ఏదని అడిగా. వాడు వేలు పెట్టి చూపించాడు. మనసులో వికృతత్వం. ఆ కుర్రాణ్ణి పట్టి పట్టి చూసా. ఫోటోలో వాడు వీడేనేమోనని. ఊహు, కాదు కాదని నిర్ణయించుకుని కదిలా. ఇంతకీ ఫోటోలో ఉన్న కుర్రవాడి పేరు శ్రీనివాసులు అనడానికి నా దగ్గర రుజువు లేదు. అసలు శ్రీనివాసులు మురళి కొడుకు అనడానికి అసలు ఆధారం లేదు. నేనేదో గొప్ప రహస్యాన్ని ఛేదించబోతున్న హుషారు. చెన్నకేశవుల హోటల్ పెద్ద వారపాక. దానికి ఒకప్పుడు బోర్డు లాంటిది ఉండిందేమో. ఏదో తుప్పుపట్టిన బోర్డు లాంటిది మండుతున్న పంపు స్టవ్కి అడ్డంగా పెట్టుంది. బాగా బయటికి, దాదాపు రోడ్డు దగ్గరికి ఓ గుండ్రటి సిమెంటు నీళ్ల తొట్టె. దానిమీద సగం మూసిన ఓ కుళ్ళిపోయిన చెక్క ముక్క. దానిమీద జిడ్డు పట్టిన ఓ మురికి ప్లాస్టిక్ గ్లాసు ఉన్నాయి. పాకముందు 3 మడతరేకు కుర్చీలు. రెండింటికి వెనకాల బ్యాక్ రెస్టులు లేవు. మూడో దాని ఓ కాలు గాల్లో తేలుతోంది. ఓ పొడవాటి చెక్కబల్ల. బ్యాక్ రెస్ట్ లేని 2 రేకు కుర్చీలను ఆక్రమించుకుని ఇద్దరు వ్యక్తులు ఉగ్గాని అనబడే బొరుగుల తిరగమోత మిరపకాయ బజ్జీలతోటి కలిపి తింటున్నారు. పక్కగా మండుతున్న బాయిలర్లో నీళ్లు కుతకుతా ఉడుకుతున్నాయి.
ఆ బాయిలర్ వెనక నిలబడి ఓ నల్లటి వ్యక్తి ముక్కులో వేలు పెట్టుకుని కెలుక్కుంటున్నాడు. బహుశా వాడే చెన్నకేశవులై ఉంటాడు. నన్ను చూసి ముక్కులోంచి వేలు తీయకుండానే ఏ అన్నట్టు తలగరేశాడు వాడు. కేశవు, చెన్నకేశవులు అనుమానంగా అడిగా. యా కేసులన్నా? చెన్నకేశులుగాడా? ఆ నా కొడుక్కాడే కదా ఈ హోటల్ కొనుక్కుంది నేను. ఆ నా కొడుకు దెంకపోయి కూడా 3 నెలలు కానీకొచ్చింది. నువ్వెవలన్నా? ఒక్కసారి రేగుతున్న మంట మీద నీళ్లు చల్లినట్టయింది. ఆవ్ పలకబోతివి, వాంతో నీకేం పని బాక్యా? లేదన్నట్టు తలడ్డంగా ఊపా. ఇంకా ఆశ చావలే. శ్రీనివాసులని చెన్నకేశవుల దగ్గర పనిచేసే అబ్బాయి ఉండేవాడు, నీకేమైనా తెలుసా? ఆశగా అడిగా. ఆ డాఫర్ నా బట్ట, సాయం కొడుకు కదా నా కొడుకు, తల్లికి డాఫర్ పని చేసేటోడు లేళ్లే. ఆ నా కొడుకు కూడా లారీ సైమంతోని హైదరాబాద్కు పారినాడు. వాడు పోయినాకనే శనకేసులుగాడు సాయమని లేపకపాయా. అవు చెప్పకపోతివి, నీకేంటికినా ఇవన్నీ? గొంతు పెద్దగా చేసి అరుస్తున్నట్టు మాట్లాడుతున్నాడు వాడు. కుర్చీల్లో ఉగ్గాని బజ్జీ కస్టమర్లు నన్ను కుతూహలంతో చూస్తున్నారు. అసహనంగా ఉన్నా చంపుకోలేని వికృత కుతూహలం నా లోపల. అదే నన్నీ క్షణాన ఇక్కడుంచింది. సాయమ్మ పేరు వినగానే మళ్ళీ ఆశ కొమ్మలు రెమ్మలు తొడిగింది. నీ పేరేమిటి? వాడిని అడిగా బెంచి మీద కూర్చుని ఓ సిగరెట్ వెలిగించి. సొంకన్న. అవు సారు, సెన్నకేసులుగాంతోని నీకేం పనో చెప్పలా అడిగాడు వాడు. నా ఊరు పేరు చెప్పి వాడిచ్చిన మురికి టీ గ్లాస్ తీసుకుని, మురళి తెలుసా నీకు? రాయి వేశా. మురళ్యా? ఎవలో తెలుసా? ఆయనకి సెన్నకేసులుగానికి ఏమన్నా లిగాడినా? అమాయకమైన నిజాయితీతో అడిగాడు వాడు. అంటే మురళి ఎవరో నీకు అస్సలు తెలీదా? ఉత్సాహం కుతూహలం రెండూ నెట్ట నిలువునా కూలిపోతుంటే, తెల్దని చెప్పయ్యానా సారు, సెన్నకేసులు కూడా చెప్పు తెలుసు. ఆ నా కొడుక్కనే ఈ హోటలు 4 ఏళ్ళకి నేను కొనుక్కున్నా. నాకిమ్మనంక ఆ రాత్రికాన్నే సాయమని లేపకపాయా. సాయం ఎవరు? ఇంకా ఆశా కుతూహలం. జోరాబాయమ్మ కంపెనీల లంజ మామూలుగా చెప్పాడు. ఇక్కడ ముగ్గురాళ్లలో చెన్నకేశవులు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరా? ఇంకా ఇంకా లోతుకు తవ్వాలనే కోరిక.
నానే తోలేరు సారు ఆ నా కొడుక్కి, యాన్ నుంచి వచ్చినాడో కూడా తెలదు. జోరాబాయమ్మకి తెలిసింటే తెలిసుండొచ్చు కానీ అది చచ్చి కూడా ఏడాది అయిపోయాయి కదా. అయిపోయింది, ఇక ముందుకు దారలేదు. మళ్ళీ మామూలే. మురళి అనాథ, వాడి మీద జాలి, నేను వాడికి ఏమీ చేయలేదన్న అపరాధ భావన, వీటన్నిటినీ మించి ఏదో నిరాశ. నా నమ్మకాల్ని అనుమానాల్ని అన్నిటినీ పటాపంచలు చేస్తూ నేను అతి జాగ్రత్తగా అల్లిన కథను కకావికలు చేస్తూ నిరాశ. మురళిని తవ్వుదామనుకుంటే పలుగేసిన అడుక్కే ఓ పెద్ద బండ. ఉత్తరాలు చూడకముందు ఒక్క మురళి మాత్రమే. ఇప్పుడు చెన్నకేశవులు, శ్రీనివాసు, సాయమ్మ, 560 రూపాయలు, పిల్లవాడి ఫోటో, ఇవన్నీ కలిసి నన్ను వెంటాడుతూ వెంటాడుతూ నేను వెనుతిరిగి చూస్తే ఠక్కున కాలం పొదల్లో దాక్కుంటూ చీకటి అడవిలో మెరిసే కళ్ళలాగా. కుతూహలం పొలంలో అనుమానపు బీజాన్ని నాటితే మొండి చేతుల బొమ్మజెముడు తలలు లేచినట్టు వికృతమైన ఊహలు లేస్తూనే ఉంటాయి. ఇది బొమ్మజెముళ్ళు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.